Snow Music Studio.
ఏయ్, ఆగమని ఒక సెకండ్. ఇవి ఎక్కడిది? ఏం ప్రెస్ మీట్?
హలో, రా పైకి రా, స్టేజ్ మీద.
శివన్న గారిని, జట్టి రాజేందర్ గారిని, అలాగే ఈరోజు మన కార్యక్రమానికి ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి ఇచ్చాం. వారు ఒక ఫేమస్ ఆర్కిటెక్ట్. విద్యార్థి దశలోనే మనం ఆ రోజు వారికి కృష్ణమూర్తి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సంవత్సరం ఓరుగల్లు వైపు పడేలా హయగ్రీవాచారి గ్రౌండ్లో 2020 నుంచి 2021లో కరోనా లాక్డౌన్ సమయంగా ఒకసారి నిర్విరామంగా మన శివరాత్రి సాగుతుంది.
అనగానే గుర్తుకొచ్చేది కాకతీయులు, ఓరుగల్లు అనగానే గుర్తుకొచ్చేది మన కవులు, ఓరుగల్లు అనగానే గుర్తుకొచ్చేది మన కళాకారులు. అంటే ఓరుగల్లు అంటే కాకతీయులు, కట్టడాలు, కళారూపాలు, కవులు, కళాకారులు. ప్రపంచంలో ప్రతి ప్రాంతానికి ఒక ప్రాధాన్యత ఉంటుంది, ఒక ప్రాముఖ్యత ఉంటుంది. కానీ ఇంత వైవిధ్యం కలిగినటువంటి ప్రాంతం ప్రపంచంలో ఎక్కడ లేదు. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే మనము ప్యారిస్ గురించి, రోమ్ గురించి, లండన్ గురించి మనం మాట్లాడుకుంటాం, కానీ వాటిని తలదన్నేటువంటి ఒక గొప్ప నాగరికత, సంస్కృతి కలిగినటువంటి వారసత్వ సంపద కలిగినటువంటి నగరం మన ఓరుగల్లు అనేటువంటి వాస్తవాన్ని మనం మర్చిపోతూ ఉంటాం.
కేవలం ఇదే కాదు, భూమి మీద ఒకే రేఖాంశం మీద అటు కాశీ ఇటు దక్షిణ కాశీ మధ్యలో ఓరుగల్లు ఉంటుంది. అందుకనే ఈ ఓరుగల్లులో ఒక నిగూఢమైనటువంటి శక్తి దాగుందని చెప్పేసి అనేక మంది సాధువులు, మునులు, ఋషులు వాళ్ళు ఈ భైరవుని గుట్టని వేదికగా ఈ ప్రాంతంలో అనేక తపస్సులు చేసి ఈ ప్రకృతిలో ఉన్నటువంటి రహస్యాలను కనుగొని ప్రపంచానికి తెలియజేసేటువంటి ఒక ప్రయత్నం చేసిండ్రు. కాకతీయులు దీన్ని గ్రహించి ఈ హనుమకొండను వేదికగా చేసుకొని రాజధానిగా చేసుకొని మొత్తం దక్షిణ భారతదేశాన్ని పరిపాలించడం జరిగింది. ఒక సామ్రాజ్యము 10 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 100 సంవత్సరాలు పరిపాలించడం మనం చూసినాం. కానీ 400 సంవత్సరాలు ఏకదాటిగా నిరంతరంగా పరిపాలించినటువంటి ప్రపంచంలో ఏకైక సామ్రాజ్యం కాకతీయుల సామ్రాజ్యం. కాబట్టి ఈ ప్రాంతం యొక్క కళా వైభవాన్ని, సాంస్కృతిక వైభవాన్ని, ఈ ఆధ్యాత్మికతను, ఈ శివతత్వాన్ని చాటే విధంగా సామూహిక జాగరణకు ఒక వేదిక అవసరం అని చెప్పి 2020లో మేము భావించి ఇండస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనాన్ని మేము ప్రారంభించడం జరిగింది. ఆ శివుడి యొక్క ఆశీస్సులతోని, ఆశీర్వాదాలతోని ఈ కార్యక్రమము ఎంతో దిగ్విజయంగా 4 సార్లు పూర్తి చేసుకొని ఈసారి ఐదోసారి మళ్ళీ మన ముందుకు రాబోతున్నది. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా గుట్టదు అని అంటారు. మరి ఆ శివుడి యొక్క ఆశీస్సులు లేనిదే దేశంలో రెండో అతిపెద్ద శివరాత్రి కార్యక్రమంగా ఇది పేరుగాంచదు. కొంతమంది పేరు కోసం కార్యక్రమాలు చేస్తారు, కొంతమంది పబ్లిసిటీ కోసం కార్యక్రమాలు చేస్తారు, కొంతమంది పైసల కోసం కార్యక్రమాలు చేస్తారు. కానీ మేము ఈ గడ్డ కోసం కార్యక్రమం చేస్తున్నాం. ఇది ఓరుగల్లు కార్యక్రమం, ఇది శివుడి కార్యక్రమం. కాబట్టే ఓరుగల్లు ప్రజలు దీన్ని హక్కున చేర్చుకోవడం జరిగింది. గత 4 సార్లులానే ఈసారి కూడా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మేము ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఓరుగల్లు నలుమూలల నుండే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా అనేక జిల్లాల నుండి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున శివభక్తులు వస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తాం. ట్రాఫిక్ సమస్య కానీ, లేదా పార్కింగ్ సమస్య కానీ, నీటి సమస్య కానీ, టాయిలెట్ సమస్య కానీ, ఆ కొరత కానీ ఇవేమీ లేకుండా అన్ని ఏర్పాట్లు మా యొక్క వాలంటీర్స్ చేస్తారు. సుమారుగా 200 మంది వాలంటీర్లు నెల రోజుల పాటు ఎంతో శ్రమించి ఈ ఓరుగల్లు యొక్క ఔన్నత్యాన్ని కాపాడడానికి, ఈ ఓరుగల్లు యొక్క ప్రభను ప్రపంచానికి చాటడానికి ప్రయత్నం చేస్తాం. గత సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా అన్ని ఏర్పాట్లు చేస్తాము, అన్ని పర్మిషన్స్ తీసుకున్నాము, అధికారులకు కావాల్సినటువంటి సూచనలు మా సైడ్ నుండి అన్ని కూడా చేసినాము, వాళ్ళ యొక్క సహకారం కూడా మేము తీసుకుంటున్నాము. కాబట్టి పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి శివభక్తులు, ఓరుగల్లు వాసులు, మన తెలంగాణ ప్రాంత వాసులందరూ కూడా రావాల్సిందే ఈ సందర్భంగా మరొక్కసారి మీడియా ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ సంవత్సరము ఈ మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ఉద్యమానికి కేసీఆర్ గారితో సహా వెన్నుముకగా నిలిచినటువంటి రాష్ట్ర మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు రాబోతున్నారు. మీకు తెలుసు, వారు ఈ ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు ఎక్కడున్నా వాటిలో పాల్గొని మరి సరైనటువంటి సందేశం ఇస్తూ ఉంటారు. వారు ఓరుగల్లుకు ఈ యొక్క కార్యక్రమానికి రావడం నిజంగా మేము అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ప్రతిసారిలానే ఈసారి కూడా ఈ యొక్క కార్యక్రమము సహస్ర లింగార్చన అనేటువంటి ఒక కార్యక్రమం, పూజా కార్యక్రమంతో ప్రారంభమవుతుంది. మన సాంప్రదాయంలో మన ఏ కార్యక్రమం అయినా కూడా పూజ ద్వారా ప్రారంభించుకుంటాం. ఇది శివుడు కార్యక్రమం కాబట్టి ఆ సహస్ర లింగాలను అర్చన చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభించబోతున్నాం. మిత్రులారా, ఓరుగల్లులో ఒక వేదిక వేస్తే ఇంతమంది వస్తారా, అంత ఆధ్యాత్మిక శక్తి ఈ మట్టిలో ఉన్నదా అని చెప్పి చాలామంది మొదట మాట్లాడిల్లు. కానీ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎక్కడున్నా వాటిని మేము విజయవంతం చేస్తామనే విధంగా ఓరుగల్లు ప్రజలు ప్రతిసారి ఇక్కడ జరిగేటువంటి ప్రవచనాలను పెద్ద ఎత్తున వారు ఆస్వాదిస్తారు. ఈసారి కూడా మరి మన చిల్కూరు బాలాజీ ప్రధాన అర్చకులు హిందూ సనాతన ధర్మంలో అసలు అంటరానితనానికి స్థానం లేదు అని చాటి చెప్పినటువంటి రంగరాజన్ స్వామి గారు విచ్చేస్తున్నారు. వారి యొక్క ప్రవచనం ఉంటుంది. అదేవిధంగా మరి చిన్న వయసులోనే కృష్ణ తత్వాన్ని, గీతా సారాన్ని ప్రపంచానికి బోధించాలని చెప్పేసి గీత మీద పట్టు సాధించి ప్రపంచమంతా పర్యటిస్తున్నటువంటి స్వామి ప్రణవానంద గారి గీతోపదేశం ఉంటుంది. దాని తర్వాత తెలుగు ప్రజలకు పరిచయం అవసరం లేనటువంటి తెలుగు కవి, రచయిత, దర్శకులు, పేరడి పాటలకు పేరు పెట్టినటువంటి మన జొన్నవిత్తుల రామలింగేశ్వర్ గారి యొక్క సాహిత్య సందేశం కూడా ఉంటుంది. అదేవిధంగా ప్రముఖ కవి, గాయకుడు, రచయిత, తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూదినటువంటి దేశపతి శ్రీనివాస్ గారి యొక్క సాహిత్య సందేశం కూడా ఉండబోతుంది. అదేవిధంగా ఓరుగల్లులో నైపుణ్యానికి, టాలెంట్కు కొదవలేదు. ఎంతోమంది కవులు, కళాకారులను కన్నటువంటి గడ్డ ఓరుగల్లు గడ్డ. అలాంటివి మన మట్టి మనిషి, మన ఓరుగల్లు ముద్దుబిడ్డ పద్మశ్రీ గడ్డం సమ్మయ్య గారు తన యొక్క చిందు యక్షగాన సందేశాన్ని కూడా మనకు ఈ వేదికగా ఓరుగల్లు వాసులకు, తెలంగాణ ప్రజలందరూ కూడా వినిపించనున్నారు. వారితో పాటు దేశభక్తిని, దైవభక్తిని పుణికిపుచ్చుకొని గొప్ప సందేశాలు అందిస్తున్నటువంటి అనంత శ్రీరామ్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వారు రాబోతున్నారు. వారి యొక్క ప్రవచనం కూడా ఉంటుంది. అదేవిధంగా మన ఓరుగల్లుకు కన్నువిందులు చేసేటువంటి సప్తహారతి కార్యక్రమం కాశీలో ఏ విధంగానైతే ఆ ఆదిదేవుడికి, ఆ మహాదేవుడికి సప్తహారతి ఇస్తామో అంతే వైభవంగా అంతే పవిత్రంగా సప్తహారతి ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఇదే వేదికగా జరగనున్నది. దాని అనంతరము అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. ప్రముఖ సింగర్ శ్రీకృష్ణ గారు, మట్టిపాటల మకరందం మాట్ల తిరుపతి గారు, పల్లె పాటల పూదోట శిరీష గారు, సత్యభామ గారు, అదేవిధంగా మన అమ్మతత్వంతోని పల్లె పాటలకు ప్రాణం పోస్తున్నటువంటి భిక్షమమ్మ గారు, అనిత యాదవ్ గారు, ఈ రకంగా అనేక మంది కళాకారులు కూడా గొప్ప ప్రదర్శనలు మన జానపద కళలకు ప్రాణం పోసే విధంగా అద్భుతమైనటువంటి ఒక ప్రదర్శనలు ఇక్కడ ఇవ్వబోతున్నారు. కాబట్టి ఓరుగల్లు ప్రజలందరికీ మళ్ళొక్కసారి మేము మీడియా ద్వారా పిలుపునిస్తున్నాం. మీరు పూజా కార్యక్రమంతో ఈ యొక్క సామూహిక జాగరణలో పాల్గొనాలి. 5:30కే ఈ పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, పాస్ ఉంటేనే రావాలని. పాసుతోని సంబంధం లేదు. ఇది సామాన్య ఓరుగల్లు ప్రజల కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక కార్యక్రమం. ఎవరో విఐపీలకో వివిఐపీల కోసం చేసినటువంటి కార్యక్రమం కాదు. ఇది మనందరి కార్యక్రమం. పాసులతోని సంబంధం లేదు. పాసులున్న వాళ్ళు కొంతమంది కొంత ముందు కూర్చుంటారు, కానీ ఇది అందరూ ఆహ్వానితులే ఈ యొక్క కార్యక్రమానికి. కాబట్టి అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. మరి మీడియా మిత్రులు ప్రతిసారి కూడా, ఎందుకంటే ఇది ఎవరో రాకేష్ రెడ్డి గారి కార్యక్రమం, ఇండస్ ఫౌండేషన్ కార్యక్రమం, విహెచ్పి కార్యక్రమం, ఇంకో పార్టీ కార్యక్రమం అని మీరు ఎప్పుడూ అనుకోలేదు. ఇది మనందరి కార్యక్రమము అని చెప్పేసి అద్భుతమైనటువంటి సహాయ సహకార కార్యక్రమాలు మీరు సహకారాలు మీరు అందించారు. ఈసారి కూడా మీ సహకారాన్ని అందించి ఓరుగల్లు వేదికగా జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందించాల్సిందే ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.